Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. AP EAPCET 2025 కౌన్సిలింగ్లో భాగంగా బైపీసీ స్టూడెంట్స్కి ఎప్పటి నుంచి కౌన్సిలింగ్ స్టార్ట్ అవ్వచ్చు, మా సంగతి ఏంటి? సో ఎంపీసీఏ కాదు బైపీసీ పరంగా కూడా అప్డేట్స్ ఇవ్వండి అని అడుగుతున్నాను అనమాట. సో వారి కోసమే ఈ వీడియో. సో ముందుగా మీకు ఒక ఇష్యూ గురించి చెప్పాలి. మీకు అదే తెలిసిందే, ఎంపీసీ పరంగా సఫర్ అవుతున్న ఇష్యూ ఏంటంటే లోకల్ నాన్ లోకల్ ఇష్యూ ఉందన్నమాట. అంటే ఇంటర్మీడియట్ 2 years ఏపీలో కాకుండా అదర్ స్టేట్స్లో చదివిన వాళ్ళందరూ కూడా నాన్ లోకల్ కింద కన్సిడర్ అవుతున్నారు ఏపీ ఎంసెట్ కింద. సో ఎవరైతే నాన్ లోకల్గా కన్సిడర్ అవుతున్నారో వాళ్ళకి అసలు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇవ్వటం లేదు. అంటిల్ అన్లెస్ వాళ్ళు ఇక్కడ వాళ్ళే అని చెప్పి రెసిడెన్సీ సర్టిఫికేట్ చూపిస్తేనే, వాళ్ళు సర్టిఫికేట్స్ పరంగా సబ్మిట్ చేస్తేనే వాళ్ళు వెబ్ ఆప్షన్ పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఎవరైతే ఆ రెసిడెన్స్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తారో వాళ్ళకి ఫీ రింబర్స్మెంట్ అనేది రాదు, కానీ నాన్ లోకల్ కింద 15% సీట్స్ మాత్రమే వాళ్ళకు ఉంటాయి. ఆ యొక్క నాన్ లోకల్ కేటగిరీ పరంగా ఉన్న సీట్స్ మాత్రమే వాళ్ళు భర్తీ చేస్తున్నారు. సో దాని పరంగా అలా కాదు, మాకు 85%లో మాకు కోటా కావాలి, ఆ కోటాలో మాకు సీట్స్ వస్తే బెటర్ కాలేజ్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళు ఇష్యూ మీద హైకోర్టులో కేసు అనేది ఫైల్ చేస్తున్నారు. సో మీలో ఎవరైనా సరే AP EAPCET 2025 BiPC పరంగా ఇంటర్మీడియట్ 2 years other స్టేట్స్లో చదివి ఉన్నట్లయితే మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా తెచ్చిపెట్టుకోండి. అండ్ మీకు ఎందుకు డిలే అవుతుంది అంటే అక్కడ జడ్జిమెంట్ రావాలి. AP EAPCET 2025 MPC పరంగా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది అలాట్మెంట్ అనేది హోల్డ్ చేస్తున్నారు. ఆ యొక్క second phase counselling allotment order అనేది వాళ్ళు జడ్జిమెంట్ వచ్చిన దాన్ని బట్టి, అంటే ఆ కోర్టు ఏం చెప్తుంది అంటే ఆ నాన్ లోకల్ వాళ్ళని కూడా లోకల్ గా కన్సిడర్ చేయమంటుందా, నాన్ లోకల్ కింద కన్సిడర్ చేయమంటుందా ఏంటని ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లెఫ్ట్ ఓవర్ సీట్స్ ని బట్టి థర్డ్ ఫేజ్ ఉంటుందా లేదా చెక్ చేసుకొని ఆ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత AP EAPCET 2025 BiPC పరంగా మీకు కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎప్పటి నుంచి స్టార్ట్ అవ్వచ్చు అంటే నా ఎస్టిమేషన్ పరంగా మనకి సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అయితే ఉండదు, సెప్టెంబర్ సెకండ్ వీక్ కానీ థర్డ్ వీక్ కానీ మీకు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అది కూడా కన్ఫర్మ్ డేట్ కాదండి. ఇక్కడ వచ్చే అప్డేట్స్ని బట్టి, ఇక్కడ ఎంపీసీ పరంగా ఈ రోజు రేపు అప్డేట్ వచ్చేసింది అనుకోండి, సో వన్స్ వాళ్ళు అప్డేట్ వచ్చేస్తే దాన్ని బట్టి వాళ్ళు 2 to 3 డేస్లో క్లోజ్ చేసుకుంటారు. 1 వీక్లో ఆ యొక్క స్పెషల్ రౌండ్ ఏమైనా ఉంటే ఉంటుంది, లేదనుకుంటే ఆటోమేటిక్గా మీకు బైపీసీ పరంగా అప్డేట్స్ అనేవి రావచ్చు. అదేంటి ప్యారలల్గా రన్ చేయొచ్చు కదా ఎంపీసీతో పాటు బైపీసీకి అంటే, ప్యారలల్ అనేది కష్టమండి. ఇప్పుడే ఆ హర్రీ బర్రీగా స్టార్ట్ చేశారని చెప్పి చాలా మంది నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ చూసినట్లయితే ఈ సెట్ అయిపోయిన తర్వాత ఎంసెట్ అని అట్లా ఉండేది అనమాట. ఈ ఇయర్ ఏంటంటే అన్ని సెట్స్ మీరు గమనించుకోవచ్చు, అన్ని సెట్స్ ఒకసారి కొంచెం ప్యారలల్ గా స్టార్ట్ చేస్తున్నారు. సో అందువల్ల కొంత డిలే కూడా అవుతుంది అనమాట. అండ్ బైపీసీ స్టార్ట్ చేసి బైపీసీ తర్వాత కూడా ఈ నాన్ లోకల్ లోకల్ ఇష్యూ వచ్చి మళ్ళీ అక్కడ హోల్డ్ చేసి ఇక్కడ హోల్డ్ ఇవన్నీ కాకుండా మీకు అంత క్లారిటీతోనే మీకు స్టార్ట్ అవుతుంది. అండ్ లేట్ అవ్వటం మీకే బెనిఫిట్, ఎందుకంటే ఈ నాన్ లోకల్ లోకల్ ఇష్యూ అంతా కూడా క్లారిటీ అయిపోతుంది. అండ్ మీరు చూసినట్లయితే ap eamcet పరంగా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ వచ్చింది. వాళ్ళు ఏంటి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి I mean web options పెట్టుకున్నారు, కానీ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ కాలేజీ వెళ్ళాలా వద్దా, లేదంటే ఫీజు పే చేయాలా, మళ్ళీ మాకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వేరే కాలేజ్ వస్తుందేమో, మళ్ళీ అక్కడ ఫీజు పే చేయలేము, ఇక్కడేమో హాస్టల్ ఫీజు అడుగుతున్నారు రీఫండ్ చేయరంట, బస్ ఫీజు అడుగుతున్నారు రీఫండ్ చేయరంట, ఓన్లీ ట్యూషన్ ఫీజు మాత్రం రీఫండ్ చేస్తారని చెప్పి చాలా టెన్షన్ పడుతున్నారు. సో అవన్నీ కాకుండా మీకు ఈ బాధలన్నీ ఉండవు. సో వెయిట్ చేయండి, ఒక 15 days to 20 days time అయితే ఈజీగా పడుతుంది. So maximum September first week or second week me కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవ్వచ్చు. If in case ఎర్లీగానే స్టార్ట్ అయితే ఇంకా మీకే మంచిది అనమాట. ఇక్కడ నుంచి అప్డేట్స్ అనేవి మీకు కూడా ఏవి కూడా నేను మిస్ చేయనండి. మన యొక్క వాట్సాప్ ఛానల్ మీకు అప్డేట్ చేస్తాను. అండ్ మీకున్న కోర్సెస్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ కోర్స్ ఏంటి, ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకుంటే బెనిఫిట్, అండ్ అదేవిధంగా ఆ కోర్స్ సంబంధించి ఏమేమి కాలేజెస్ ఉన్నాయి. ఓకే, వీటి పరంగా నేను మీకు అప్డేట్స్ అనేవి ఇస్తాను. ఫార్మసిటికల్ ఇంజనీరింగ్ ఒక మంచి కోర్స్ ఉందన్నమాట. ఆ కోర్స్ గురించి, ఆ కోర్స్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను మీకు డీటెయిల్గా వీడియోస్ అనేవి ప్రిపేర్ చేస్తున్నాం. అంటే కంటెంట్ ప్రిపేర్ చేసిన తర్వాత వీడియో వస్తుంది అనమాట. సో అలాంటి అన్ని కూడా మన యొక్క వాట్సాప్ ఛానల్ మీకు అప్డేట్ చేస్తాం. మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you, all the best for your career.
నేను మీకు ఒక వీడియోలో డిస్కస్ చేస్తాను, లేదా టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తాను. ఓకేనా? Thank you, thanks for watching. Latest updates కొరకు మన Yours Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్.